హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మణ్ సార్. ఈరోజు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూశారు, ఎస్ఎస్సి ఎంటీఎస్ నోటిఫికేషన్ అనేది ఏదైతే ఉందో చాలా క్రూషియల్ నోటిఫికేషన్. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మనకి ఎస్ఎస్సి ఎంటీఎస్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి వివరాలు ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్ఎస్సి ఎంటీఎస్ అనేది ఏదైతే ఉందో దీనికి ప్యాటర్న్ గురించి మనం పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డిస్కస్ చేయాల్సింది ఏంటంటే, రైల్వే గ్రేడ్ త్రీ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, గ్రేడ్ వన్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా రైల్వే ఎగ్జామ్స్ కోసమనే ప్రత్యేకంగా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ తెలుసు, గతసారి నుంచి ఎస్ఎస్సి ఎంటీఎస్ ఎప్పుడు కూడా మనకి ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్ అనేది జరిగితే కనుక ఈసారి అంటే గతసారి నుంచి తెలుగు మీడియంలో ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి తెలుగు మీడియం అంటే ఆంధ్ర తెలుగు రాష్ట్రాలు అంటే తెలుగు రాష్ట్రాల వారు, మరి తెలుగు రాష్ట్రాల వారు అంటేనే మనకి తెలుగు మీడియం. మరి ఇంత తెలుగుకు ప్రాధాన్యం ఇస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అండ్ తెలంగాణ విద్యార్థులు కూడా ఎంటీఎస్ నోటిఫికేషన్ తెలుగులో పెట్టంగానే ఒకేసారి కాంపిటీషన్ పెరిగిపోయింది. అంటే దాదాపుగా ఏడు లక్షల మంది రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పోటీ అయిపోయింది అనమాట ఒకేసారి. అంటే ఎంటీఎస్ మీద కూడా మన యొక్క ఐ అనేది పడిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. మరి ఇలాంటి ఎస్ఎస్సి ఎంటీఎస్ ఏదైతే ఉందో, మరి RAILWAY PREPARE అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో RAILWAY PREPARE అయ్యే అభ్యర్థులు కూడా ఎస్ఎస్సి ఎంటీఎస్ రాయొచ్చు అని చెప్పేసి నేను అంటా ఉన్నా. సో మీలో చాలామంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఉన్నారండి. మీలో చాలామంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఉన్నారు. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు అయితే కనుక ఎస్ఎస్సి ఎంటీఎస్ రాయడానికి ఎలాంటి సందేహం అనేది లేదు అని చెప్పేసి నేను అంటా ఉన్నా. తెలుగు మీడియం అభ్యర్థులైనా కానీ ఎగ్జామ్ తెలుగులో ఉంటుంది, కానీ మనకి ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఒకటి ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది మనకి అది ఇంగ్లీష్లోనే ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. మరి దీనికంతా ఏంటంటే ప్రధానంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్కి వచ్చేసరికి గ్రామర్ పరంగా మనం కొంచెం ఎఫర్ట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్ఎస్సి ఎగ్జామ్స్లోని ప్రధానంగా ఎస్ఎస్సి ఎంటీఎస్ అంటే వొకాబులరీ మీద బాగా మనకి పట్టు ఉండాలి. అంటే ఏందండి మనకి ఇంగ్లీష్ వొకాబులరీకి వచ్చేసరికి అదేంది సినోనిమ్స్, అదేంటంటే యాంటోనిమ్స్, సినోనిమ్స్, యాంటోనిమ్స్, అదేవిధంగా హోమోనిమ్స్, అదేవిధంగా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ అంటే వర్డ్ యొక్క సబ్స్టిట్యూషన్స్, అదేవిధంగా మనకి యాంటోనిమ్స్, సినోనిమ్స్ ఇవన్నీ కూడా ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాయి. అదేవిధంగా నేను బయాలజీ టీచర్ కాబట్టి ఇంగ్లీష్ మీద అంత ఎక్స్పర్టైజర్ అయితే కాదు, కాకపోతే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాసినా కాబట్టి నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్తో చెప్పగలుగుతున్నా. ఇంగ్లీష్లో ఉన్నటువంటి గ్రామటికల్ పార్ట్ ఏదైతే ఉందో గ్రామర్ పార్ట్ మీద మీకు పా బాగా అవగాహన ఉంటే కనుక మీకు ఇందులో స్పాట్ the errors ఏవైతే ఉన్నాయో ఎర్రర్ స్పాటింగ్ అనేది ఏదైతే ఉందో ఎర్రర్ స్పాటింగ్ అనేది మీకు ఈజీ అవుద్దని చెప్పేసి నా ఉద్దేశము. మరి ఒకవేళ ఎస్ఎస్సి ఇంగ్లీష్ గురించి మనం ఏ బుక్ చదవాలి ఏంది మనం తర్వాత మాట్లాడదాం. సో అదేవిధంగా ఇదే ఎస్ఎస్సి ఎంటీఎస్కి సంబంధించి మనకున్నటువంటి సబ్జెక్ట్స్లోనే ఏంటంటే మ్యాథ్స్ మ్యాథ్స్కి వచ్చేసరికి ఆర్థమెటిక్ రీజనింగ్ అనేది మనకు కనబడుతూ ఉంటుంది, ఆర్థమెటిక్ రీజనింగ్. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ జనరల్ అవేర్నెస్ ఇక్కడ మీరు ఈ జనరల్ అవేర్నెస్కి వచ్చేసరికి ఎస్ఎస్సి ఎంటీఎస్కి వచ్చేసరికి జనరల్ అవేర్నెస్కి ప్రత్యేకంగా మీరు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. గ్రేడ్ త్రీ కోసమే ప్రిపేర్ అయ్యేవారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం నేను చెప్తున్నా, గ్రేడ్ త్రీ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీకు ఇక్కడ గ్రేడ్ త్రీలో జనరల్ సైన్స్ నలభై మార్కులు వెయిటేజ్ చూపిస్తూ ఉంటుంది. కానీ ఎస్ఎస్సి ఎంటీఎస్కి వచ్చేసరికి జనరల్ సైన్స్ వెయిటేజ్ మూడు నుంచి నాలుగు ప్రశ్నలు, అది కూడా ఇస్తే, లేదంటే రెండు నుంచి మూడు ప్రశ్నలు రావడానికి అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. అయితే గ్రేడ్ త్రీ ప్రత్యేకంగా సైన్స్ మీద ఆధారపడే వారికి అయితే కనుక ఇది కొంచెం కష్టమనే అనుకోవాలి. కానీ మీరు గ్రేడ్ త్రీ ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది ఓకే, కానీ మరి గతంలో గతంలో మీరు ఆల్రెడీ పోటీ పరీక్షలు ప్రిపేర్ అయినారు కాబట్టి జనరల్ అవేర్నెస్ మీ దగ్గర ఉంటుంది. మరి జనరల్ అవేర్నెస్కి వచ్చేసరికి టోటల్ ప్రశ్నల్లోని మీకు ఏ ఏ కవర్ చేయాలండి? మీరు హిస్టరీ కవర్ చేయాలి, ఎకానమీ కవర్ చేయాలి, పాలిటీ కవర్ చేయాలా, జాగ్రఫీ కవర్ చేయాలా, మరి స్టాటిక్ జీకే కవర్ చేయాలా, కరెంట్ జీకే కవర్ చేయాలా, current affairs day to day to day current affairs cover చేయాలా, అదేవిధంగా ఫిజిక్స్ కవర్ చేయాలా, కెమిస్ట్రీ కవర్ చేయాలా, బయాలజీ కవర్ చేయాలా, మరి అదేవిధంగా కంప్యూటర్కి సంబంధించినటువంటి అంశాలన్నీ కవర్ చేయాలా. మరి వీటన్నిటికీ ఏమన్నా బుక్స్ ఉన్నాయా సార్? మరి వీటన్నిటికీ బుక్స్ ఉన్నాయంటే ఒకే ఒక మంత్ర, ఎస్ఎస్సి జీ ఎస్ఎస్సి ఇక్కడ ఉన్నట్టు ఎంటీఎస్లో జనరల్ అవేర్నెస్ సెంట్ పర్సంటేజ్ వందకు వంద పర్సంటేజ్ మీరు మొత్తం ఆ కంటెంట్ అంతా కూడా యాజ్ బిట్టిపోకుండా ఉండాలి అంటే కనుక మీరు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో మీకైతే నేను ఇచ్చే సజెషన్ రైల్వేకి లూసెంట్ అన్నారు చూసారా, ఇక్కడ లూసెంట్ని ప్రయోగించండి. లూసెంట్ జనరల్ నాలెడ్జ్ పుస్తకం, లూసెంట్ జనరల్ నాలెడ్జ్ పుస్తకం ఏదైతే ఉందో ఈ లూసెంట్ జనరల్ నాలెడ్జ్ పుస్తకం అనేది ఎల్లో కలర్ లేబుల్తో గోల్డ్ ఎల్లో కలర్లో మనకు కనబడుతూ ఉంటుంది. మరి ఎల్లో కలర్లో ఉన్నటువంటి లూసెంట్ పుస్తకాన్ని మీరు పూర్తిగా కంప్లీట్ చేసేస్తే ఈ జనరల్ అవేర్నెస్లో మీకు వంద శాతంలో దాదాపుగా సెవెంటీ పర్సెంటేజ్ కవర్ అవుతూ ఉంటుందండి. Seventy percentage seventy percentage cover అవుద్ది. Sir what about the thirty percentage? మరి థర్టీ పర్సెంటేజ్ క్వశ్చన్స్ జనరల్ అవేర్నెస్ని మనం ఎట్లా కవర్ చేయాలి సార్ అంటే అది పూర్తి స్థాయిలో కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో ఈ కరెంట్ అఫైర్స్ మీద మీరు బేస్ అయి ఉండాల్సి వస్తుందండి. కరెంట్ అఫైర్స్ మరి కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి ఎస్ఎస్సి ఎంటీఎస్ కరెంట్ అఫైర్స్ కూడా చాలా ఈజీ. మీరు గ్రూప్ టూ స్థాయిలో కానిస్టేబుల్ స్థాయిలో చదివేస్తే ప్రశ్నలు రావు. మీరు పూర్తి స్థాయిలో ఎగ్జామ్ ప్యాటర్న్ ఏదో ఆ ప్యాటర్న్ చదవాలి. కరెంట్ అఫైర్స్లో ఏంటంటే మీకు డైలీ అబ్జర్వేషన్ ఉండాలా. అదేవిధంగా మీకు కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి ప్రధానంగా నేషనల్ అంటే జాతీయ అంశాలు అని చెప్పేసి అంటారండి. జాతీయ అంశాల మీద ఫోకస్ చేస్తే చాలు. అదేవిధంగా మీరు ప్రధానంగా స్పోర్ట్స్ మీద ఫోకస్ చేయాలా.
అండ్ అదేవిధంగా ఎస్ఎస్సి ఎంటీఎస్ అంటే అవార్డ్స్ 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 మీద క్వశ్చన్స్ వస్తాయి. అండ్ నేషనల్ మీద, స్పోర్ట్స్ మీద, అవార్డ్స్ మీద ప్రధానంగా మీరు ఫోకస్ చేయాలి. కరెంట్ అఫైర్స్లో అయినప్పటికీ కూడా ఈ books and authors books and authors మీద బాగా అవగాహన ఉండాలా. మరి ఈ కరెంట్ అఫైర్స్లోని యునెస్కో జాబితాలో ఉన్నటువంటి ప్రదేశాలు ఏమన్నా ఉన్నాయా? మరి ఇక్కడ జిఐ ట్యాగ్స్ కొత్తగా ఇది బాగా ట్రెండింగ్లో ఉంది కరెంట్ అఫైర్స్ అండ్ జీకేలో కూడా. జియోగ్రాఫికల్ ఇండి ఇండికేషన్స్ అంటారు. నాగ్పూర్ కమల, ఓకేనండి, నాగ్పూర్ కమల అంటారు కదా. సో కమల అనేది నాగ్పూర్ రాష్ట్రానికి చెందిన మనకి జిఐ ట్యాగ్ పొందింది. అదేవిధంగా వారసత్వ సంపదలో ఉన్న ప్రదేశాలు ఏంది అనేవి ఇలాంటి అంశాలు. మరి అదేవిధంగా ఎస్ఎస్సి ఎంటీఎస్లో జనరల్ అవేర్నెస్ అవుట్ ఆఫ్ కొట్టాలి అంటే అందులో ప్రధానంగా who is who, ఏ సంస్థకు ఎవరు అధిపతి అనే అంశాల మీద మీకు బాగా అవగాహన రావాలా. అంటే మీకు జనరల్ అవేర్నెస్ అనేది ఈజీ అవుతుంది. అది లూసెంట్ పుస్తకం ప్లస్ కరెంట్ అఫైర్స్, ఓకేనా. ఇక్కడ ఎస్ఎస్సి ఎంటీఎస్ కొట్టాలంటే కనుక ఎస్ఎస్సి ఎంటీఎస్ కొట్టాలంటే జీకేలో అంటే జనరల్ అవేర్నెస్ మొత్తం అవుట్ ఆఫ్ కొట్టాలంటే లూసెంట్ పుస్తకం ప్లస్ కరెంట్ అఫైర్స్, అది మైండ్లో పెట్టుకోండి, ఓకేనా. అండ్ ఆర్థమెటిక్ రీజనింగ్ వచ్చేసరికి కాస్త గట్టిగానే ఉంటుంది ఎస్ఎస్సి ఎంటీఎస్లో, అది ఆర్ఎస్ అగర్వాలే తీసుకుంటారు. ఇంగ్లీష్కి వచ్చేసరికి ఇంగ్లీష్కి వచ్చేసరికి ఏం చేస్తారంటే ఇక్కడ ఇంగ్లీష్ అనేది మీకు రావాలి అంటే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు అయితే వార్తాపత్రికలు ప్రతిరోజు చదవడం ద్వారా అప్రోచ్ బాగానే ఉంటుంది. కానీ కానీ ఇంగ్లీష్లో ఫుల్ ప్లెడ్జ్డ్గా మీకు కానీ కావాలి అంటే కనుక, ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే కనుక మీరు అయితే ఆఫ్లైన్ తీసుకోండి లేదా ఆన్లైన్ క్లాసెస్ అయినా తీసుకోవడానికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వాలి. ఎందుకంటే ఇంగ్లీషే డిసైడింగ్ ఫ్యాక్టర్. ఆంధ్ర తెలంగాణ పిల్లలకి ఇంగ్లీషే ప్రాబ్లం, లేదంటే మనకెందుకు రావు జాబులు. ఎస్ఎస్సి ఎంటీఎస్ రీసెంట్గా నా ఫ్రెండే మహీంద్రా అని చెప్పేసి వెళ్ళాడనమాట అబ్బాయి. కడపలోని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలోనే ఆ క్లరికల్ జాబ్ అనుకుంటా, అందులో జాబ్ చేస్తా ఉన్నా ప్రెసెంట్. సో త్వరలో ఆ అబ్బాయి యొక్క సజెషన్స్ కూడా తీసుకుని మీకు కూడా వీడియో రూపంలో మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. అదేవిధంగా ఎస్ఎస్సి ఎంటీఎస్ సాధించాలంటే చూడండి అమ్మ, నేను ఒక మాట చెప్తా, ప్రశాంతంగా జీవితాన్ని వెళ్ళబుచ్చుకునే జాబ్ ఏదంటే ఎస్ఎస్సి ఎంటీఎస్. నేను అది రైల్వే కన్నా ప్రశాంతంగా ఉండొచ్చు, నేనైతే వెరీ క్లియర్గా చెప్తున్నా. ఎందుకంటే ఎస్ఎస్సి ఎంటీఎస్ నేను కూడా రాసిన చాలాసార్లు. సో ప్రశాంతంగా ఉద్యోగం చేసుకోవాలంటే కనుక ప్రశాంతంగా ఉద్యోగం చేసుకోవాలంటే కనుక నీకు హ్యాపీగా ఎస్ఎస్సి ఎంటీఎస్ బాగుంటుంది అనమాట. అర్థమైందా? సో ఇదొకటి, అంటే ఇంగ్లీష్ ఒకటే మనకు ప్రాబ్లం కాబట్టి. అయితే కమింగ్ టు the conclusion, కన్క్లూజన్కి వచ్చేద్దాం. కన్క్లూజన్కి వచ్చేస్తే మనం ఆఖరిగా ఒక విషయం మాట్లాడదాం. ఎస్ఎస్సి ఎంటీఎస్కి సంబంధించి మన దగ్గర కంప్లీట్ కోర్స్ అనేది ఉంది, ఇంక్లూడింగ్ ఇంగ్లీష్. ఇంగ్లీష్ ఏదైతుందో నేను ఛాలెంజ్ చేస్తున్నా, S S C M T S S S C M T S English ఏదైతుందో ఎస్ఎస్సి ఎంటీఎస్ ఇంగ్లీషు స్టేట్లో నీకు ఏ టీచర్ ఇవ్వనంత విధంగా అద్భుతంగా ప్రశాంత్ గౌడ్ సార్ అని చెప్పేసి పిఆర్ అకాడమీ అని చెప్పేసి మీరు యూట్యూబ్లో ఛానల్ని సెర్చ్ చేయండి. పిఆర్ అకాడమీ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేయండి. అందులో మీకు సిహెచ్ఎస్ఎల్ ఇంగ్లీష్ క్లాసెస్ చెప్తా ఉన్నారు సార్, అద్భుతంగా చెప్తున్నారు. ఆయన క్లాసెస్ కూడా ఉన్నాయి. మీరు కావాలంటే పిఆర్ అకాడమీ అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, సార్ సిహెచ్ఎస్ఎల్ క్లాసెస్ ఉంటాయి. అది విన్నాక మీరు డిసైడ్ చేసుకోండి. అండ్ కంప్లీట్ కోర్స్ ఎస్ఎస్సి ఎంటీఎస్కి సంబంధించి ఎస్ఎస్సి ఎంటీఎస్కి సంబంధించి మీకు కంప్లీట్ కోర్స్ అనేది అవైల్లో ఉంది. అదేవిధంగా కంప్లీట్ కోర్స్ అవైల్లో ఉంది. అదేవిధంగా జీకేకి సంబంధించి జీకేకి సంబంధించి లూసెంట్ పుస్తకం కంప్లీట్గా చదవండి. అయితే ఈ జీకే కూడా నీకు కొత్త కొత్త పోకడలు ఎట్లా చదవాలి, ఏంది, what is what అని చెప్పేసి జీకేకి కొత్త కొత్త పోకడలు అండ్ కొత్త కొత్త ట్రెండ్స్ అన్నీ కూడా నేను ఈ జీకే ఏవైతే ఉన్నాయో వీటిని కూడా మన ఛానల్లో ఇంట్రడ్యూస్ చేస్తా. ఇంకొకటి మీ అందరికీ పెద్ద thanks చెప్పాలి, ఎందుకంటే నా ఛానల్ నా ఛానల్కి పునాది ఎక్కడ పడిందంటే ఎస్ఎస్సి ఎంటీఎస్ఏ. నా దగ్గర ఎస్ఎస్సి ఎంటీఎస్ అభ్యర్థులు గతం మొన్ననే రిజల్ట్ వచ్చింది రీసెంట్గా, ఒక నెల రోజులు అవుతున్నాయి. సో రిక్రూట్మెంట్ ఇవన్నీ అయ్యి, సో రిక్రూట్మెంట్ అంటే పోస్టింగ్ అయిపోయి నెల రోజులు అయింది. మన యూట్యూబ్ ఛానల్లో మనం గతంలో ఎస్ఎస్సి ఎంటీఎస్ ఏ కోర్సు లేదు, నేను అప్పటికి ఏ కోర్సు లేదు, ఏమీ లేదు. ఎట్లా చదవాలి, ఏం చేయాలి, ఏ బుక్స్ చదవాలి, ఏవి చదివితే బెటరు. నేను జీకే కూడా కొన్ని పుస్తకాలు రాసిన, జీకే కూడా ఏదైతే మనం రాసినామో అదే మెటీరియల్ నుంచి జీకే కూడా దాదాపు అప్పట్లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్కి నైన్టీన్ క్వశ్చన్స్ వచ్చిన సందర్భం ఉంది నేను రాసినటువంటి జీకే మెటీరియల్. సో ఆ జీకే మెటీరియల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. కాబట్టి అభ్యర్థులంతా కూడా అభ్యర్థులందరూ కూడా ఎస్ఎస్సి ఎంటీఎస్కి హార్డ్గా ప్రిపేర్ అవ్వండి. రిజల్ట్ ఓరియంటేషన్ దృష్టితో మనం ముందుకు వెళ్దాం, ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఓకేనండి, right. Thanks for watching this video. Thank you very much. అప్పమ్మ.